Latest variety two D design ఇది. బార్డర్లో మనకి ఈ విధంగా వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. బార్డర్లో మీనా వర్క్ ఇచ్చినారు. సో కోరా ఆర్గంజా లేటెస్ట్ వెరైటీ, చిన్న ఏజ్ వాళ్ళకి కానీ ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి చాలా బాగుంటాయి. ఇది చూడండి తీగల డిజైన్, పట్టు చీర డిజైన్స్ అండి ఇవన్నీ. లేటెస్ట్ పట్టు చీరలు ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా వస్తుంది.
ఓకే అండి.
సో మధ్యలో డిజైన్ చూడండి ఏ విధంగా ఉందో.
ఓకే,
మనకి ఒకసారి ఈ తీగలు, తీగల్లో మళ్ళీ చిన్నగా చెక్స్ డిజైన్ ఇచ్చినారు.
అవునండి,
మళ్ళీ తర్వాత ఒక బుట్టీస్ డిజైన్ ఇచ్చినారండి. సో ఆ విధంగా కంటిన్యూషన్ ఉంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో ఇది.
గ్రాండ్ లుక్ ఉందండి,
సో చాలా చాలా కాంట్రాస్ట్ ఇచ్చినారు, చాలా చాలా బాగున్నాయి. సో బ్లౌజ్ అండి ఇది, చాలా చాలా బాగుంటాయండి.
ఫుల్ వర్క్ ఉందండి.
చూడండి Light weight fancy
okay, colours చూద్దామండి ఫస్ట్.
కలర్స్ చూద్దాము. ఈ విధంగా వస్తాయి, చాలా బాగుంటాయి, హైలైట్గా ఉంటాయి.
ఓకే
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, సెవెన్ టు ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయి. మంచి కలర్స్, మంచి ఎంబ్రాయిడరీ అండి. ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఆర్గంజాల. పళ్ళు వచ్చేసి కొద్దిగా డార్క్ వస్తుంది ఇది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్గా వస్తుందండి, డార్క్ కలర్ వస్తుంది. బ్లౌజ్ పళ్ళు డార్క్ కలర్ వస్తుంది. నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఒక కొత్త వీడియో అండి. ముఖ్యంగా సమ్మర్ నడుస్తూ ఉంది కాబట్టి సమ్మర్ కాటన్, మళ్ళీ తర్వాత ఫ్యాన్సీ వెరైటీస్, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి ఆ వెరైటీస్ అన్నీ తెప్పించడం జరిగింది.
ఓకే ఓకే అండి, ఒక్క చీర కూడా పంపిస్తారు కదండి?
ఒక చీర అయినా ఈ సారీ అంతా ఫ్రీ షిప్పింగ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియో మొత్తము ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి. మల్మల్ కాటన్ అండి, మంచి soft quality, without blouse variety, six hundred మాత్రమే, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే
చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే అండి,
మనం <clears throat> రెగ్యులర్ ఐటమ్ అండి ఇది, చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి వీడియో పెడుతున్నామండి.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది వీడియో పెడుతున్నాము, చాలా బాగుపోతున్నాయండి.
సేమ్ కాస్ట్, కాస్ట్ అయితే పెంచలేదండి.
ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి, ఇంకా దీంట్లో కలర్స్ వెరైటీస్ చూద్దామండి.
మంచి స్టాండర్డ్ క్వాలిటీ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయి, చూస్తా పోదాము.
ఎవరికైనా నచ్చితే ఒక్కసారి కూడా పంపిస్తారండి.
ఒక్కసారి అయినా స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు మీరు టిక్ చేసి, లేదా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, వాట్సాప్ కాల్ ఫెసిలిటీ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. సో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూస్తా పోదామండి.
ఓకే అండి, ఫ్లవర్ designs, Kalamkari designs, Pochampally designs, small flowers.
మంచి డిజైన్స్ అండి ఇవన్నీ, latest designs. Colours చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న డిజైన్లు, మీడియం డిజైన్లు. ఇంకా చూస్తా పోదామండి, ఇంకా కొన్ని ఉన్నాయి,
Okay అండి, Kalamkari design, white background, mango design.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి, చూస్తా పోదాము. అజరక్ డిజైన్
ఓకే అండి, ఒకసారి ఓపెన్ చేయండి చూద్దాము. బార్డర్ చూడొచ్చండి, చిన్న temple border with lining.
So పర్లే విధంగా వస్తుందండి.
ఓకే అండి, చాలా సాఫ్ట్ క్వాలిటీ అండి.
మంచి సాఫ్ట్ క్వాలిటీ, గంజి అవసరం లేదండి. ఇదంతా సమ్మర్ కాటన్లో మల్మల్ కాటన్ ఇది, మల్మల్ కాటన్ గంజి అవసరం లేదు, చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఓకే
కలర్స్ ఇంకా కూడా ఉన్నాయండి, చూస్తా పోదాము. నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ. ఇది అజరక్ డిజైన్, కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ, latest designs. Only six hundred అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ రాదు ఈ వెరైటీస్కి.
ఓకే అండి.
Only six hundred free shipping. ఇంకా కూడా ఉంటాయండి శారీస్. ఈ వీడియోలో మనకి సరిపోదు కాబట్టి ఇవి మాత్రమే చూపించడం జరుగుతూ ఉంది.
ఓకే అండి, ఒకసారి విజిట్ చేయండి. అలాగే
ఒకసారి విజిట్ చేయండి. ఈ విధంగా ఇంకా కూడా కలర్స్ ఉంటాయి,
ఇంకా మంచి మంచి డిజైన్స్ వెరైటీస్ వస్తున్నాయండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ విధంగా ఉంటాయండి, ఇంకా కూడా ఉంటాయి. ఓకే అండి, కొత్త వెరైటీ ఇది, లేటెస్ట్ వెరైటీ, flower design, Pochampally flower design అండి.
ఓకే అండి.
చిన్న జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి, రెండు వైపులా సేమ్ ఉంటుంది బార్డరు.
సాఫ్ట్గా లైట్ వెయిట్ వస్తుందండి. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి.
మొత్తం వీవింగ్ కదండి.
మొత్తం వీవింగ్లోనే ఇదంతా ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి.
ఓకే.
పళ్ళ మనకి ఈ విధంగా వస్తుంది, బ్లౌజు ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి. ఓకే.
సో పళ్ళు ఈ విధంగా వస్తుంది, చాలా హైలైట్గా ఉంటుంది. ఓన్లీ థౌజండ్ రూపీసే.
ఓకే అండి.
సో లిమిటెడ్ కలర్స్ ఉంటాయి, ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటాయండి. కలర్స్ చూస్తా పోదాము.
క్లాత్లో మంచి షైనింగ్ ఉందండి.
మంచి షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ కలర్స్ అండి, థౌజండ్ రూపీస్ మాత్రమే అండి.
ఓకే.
చందేరిలో ఇది ఒక వెరైటీ అండి, latest design, Pochampally design,
okay అండి, క్వాలిటీ చూడొచ్చండి, చాలా బాగుంది.
only thousand రూపీస్ అండి. చాలా బాగుంటుంది, హైలైట్ డిజైన్.
డిజైన్ కూడా యూనిక్ ఉంది.
సో పెళ్ళిళ్ళ సీజన్ పెట్టుబడులకి దానిలోకి చాలా బాగుంటుంది. డైలీ వాష్ అండ్ వేర్ ఇది.
పళ్ళు.
పళ్ళు ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి బ్లౌజ్.
ఓకే అండి. ఓకే.
సో ఇందులో కలర్స్ చూద్దామండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. సో ఈ విధంగా వస్తాయి. ఫ్రీ షిప్పింగ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియో అంతా ఓన్లీ థౌజండ్ రూపీస్.
ఓకే అండి.
ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్ అండి.
ఓకే అండి. ఈ శారీస్ పెళ్ళిళ్ళకు ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి.
ఫంక్షన్స్కి చాలా గ్రాండ్గా ఉంటాయండి, పెట్టుబడులకి చాలా బాగుంటాయి. సో కాల్స్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వీడియో కాల్ లేదా వాట్సాప్ కాల్ చేయొచ్చు. ఇది ఒక డిజైన్ అండి, ఇది ఒక కొత్త డిజైన్. ఇది కూడా థౌజండ్ రూపీస్లోనే ఫోర్ కలర్స్ అండి. ఈ డిజైన్లో ఫోర్ కలర్స్, మంచి డిజైన్స్ అండి.
ఓకే అండి.
ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్. పెట్టుబడులకి ఫంక్షన్లకి గ్రాండ్గా ఉంటుంది.
ఓకే అండి.
Wash and wear quality అండి.
Chanderi cloth.
మంచి పోచంపల్లి డిజైన్స్ ఇవన్నీ.
Okay.
Thousand rupees free shipping. Organza అండి, latest variety, flower design, twelve hundred మాత్రమే.
ఓకే అండి. బాక్స్ శారీస్
బాక్స్ శారీస్ చాలా చాలా బాగుంటాయండి.
ఫుల్ వర్క్ ఉందండి.
చూడండి, Light weight, Fancy
okay. Colours చూద్దామండి ఫస్ట్.
కలర్స్ చూద్దాము. ఈ విధంగా వస్తాయి, చాలా బాగుంటాయి, హైలైట్గా ఉంటాయి.
ఓకే.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, సెవెన్ టు ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయి. మంచి కలర్స్, మంచి ఎంబ్రాయిడరీ అండి. ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఆర్గంజాలో.
ఓకే.
ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో.
ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Colours
All over India free shipping అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
లోకల్ వాళ్ళు అయితే వచ్చి చూడొచ్చండి, వచ్చి చూసి తీసుకోవచ్చండి, నచ్చితే తీసుకోవచ్చు.
డైరెక్ట్గా చూడొచ్చు.
ఆర్గంజా చూద్దామండి, ఒక శారీ ఓపెన్ చేద్దాము.
అండి లేటెస్ట్ డిజైన్ అండి. ఓకే,
పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. ఒక శారీ ఓపెన్ చేద్దాము, ఏ విధంగా ఉందో.
కలర్ చూడొచ్చండి.
హైలైట్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి కొద్దిగా డార్క్ వస్తుంది ఇది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్గా వస్తుందండి, డార్క్ కలర్ వస్తుంది. బ్లౌజ్ పళ్ళు డార్క్ కలర్ వస్తుంది.
ఓకే అండి.
చీర కంటే కొద్దిగా డార్క్ ఉంటుందండి అది, అంతే.
Light shade dark shade ఉంటుంది.
light shade dark shade వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే అండి.
ఒకసారి ఈ విధంగా ఓపెన్ చేసి చూద్దాము, కలర్ డిఫరెన్స్ కనిపిస్తుంది మనకి. చూడండి, ఈ విధంగా పళ్ళు కొద్దిగా డార్క్ వస్తుంది, మధ్యలో కొంచెం లైట్ వస్తుంది, Sari light colour వస్తుంది.
అవునండి, శారీ లైట్ colour.
అన్ని చీరలు ఇదే విధంగా ఉంటాయి. Only twelve hundred free shipping అండి.
ఓకే అండి, వర్క్ చూడొచ్చండి, చాలా మంచి వర్క్ ఉందండి.
మంచి ఎంబ్రాయిడరీ వర్క్. సో శారీ అంతా ఈ విధంగా వస్తుంది. లాస్ట్ వరకు మనకి ఎంబ్రాయిడరీ రావడం జరుగుతుంది ఈ విధంగా.
ఓకే
సో ఇది అండి బ్లౌజ్ డార్క్ కలర్ వస్తుందండి. Twelve hundred free shipping.
okay అండి.
So ఇది కొత్త వెరైటీ అండి, చిన్న బుట్ట డిజైను.
ఓకే
సో బార్డర్ కూడా మంచి మీనా వర్క్ వచ్చింది, కంచి బార్డర్ అండి ఇది, టెంపుల్ బార్డర్ ఇచ్చినారు.
ఓకే అండి.
హైలైట్ డిజైన్ అండి అసలుకి ఇది ఫస్ట్ టైం వచ్చినాయి మన దగ్గర. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి, పదమూడు వందలు కాస్ట్.
పదమూడు వందలు ఓన్లీ పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుందో. మధ్యలో థౌజండ్ బుట్టీస్ అండి, ఇదంతా థౌజండ్ బుట్టీస్ వెరైటీ, చిన్న బుట్టీస్ అండి, వీవింగ్ బుట్టీస్ ఇదంతా.
ఓకే అండి. ఓకే
సో బార్డర్ చూడండి, కంచి బార్డర్ ఎంత హైలైట్గా ఉందో. ఎయిట్ కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. డార్క్ లైట్ రెండు మిక్స్ ఉన్నాయండి.
ఓకే,
మంచి ట్రెడిషనల్కి చాలా బాగుంటాయండి, పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి చాలా చాలా బాగుంటాయండి. ఓన్లీ పదమూడు వందలు అండి. మనకి పళ్ళు వచ్చేసి సింపుల్గా లైన్స్ వచ్చింది, హైలైట్ వచ్చిందండి పళ్ళు. చూడండి పట్టు చీరలాగా వచ్చినాయి ఇవి. పళ్ళు చూడండి ఎంత బాగుందో ఇది.
గ్రాండ్ లుక్ ఉందండి.
సో చాలా చాలా కాంట్రాస్ట్ ఇచ్చినారు, చాలా చాలా బాగున్నాయి. సో బ్లౌజ్ అండి ఇది
పళ్ళునే కాదండి, శారీ బార్డర్ అంతా మొత్తం బ్లౌజ్ అన్నీ గ్రాండ్ లుక్ ఉన్నాయండి.
చాలా హైలైట్ అండి. ప్రైస్ ఓన్లీ పదమూడు వందలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి, బార్డర్ కూడా ఒకసారి చూసుకోవచ్చండి. చాలా మంచి బార్డర్ ఉందండి, మీనా వర్క్. అలాగే పై బార్డర్ కూడా చూద్దామండి ఈ విధంగా.
సింపుల్ చిన్న బార్డర్ వస్తుందండి.
ఓకే అండి.
పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉందో, చెక్స్ డిజైన్ లాగా చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసి సింపుల్గా.
అవునండి,
బార్డర్ కూడా హైలైట్గా ఉందండి.
చాలా బాగుందండి, గ్రాండ్ లుక్ ఉంది.
మీడియం సైజ్ బార్డర్ అండి, కంచి బార్డర్ అంటే. బ్లౌజ్ అండి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి.
కలర్స్ ఇంకొకసారి చూద్దామండి. కలర్స్ హైలైట్ కలర్స్ అండి. Dark magenta, dark green, ఆనంద కలరు, రామ కలరు, పెసర్ green, magenta colour, navy blue colour అండి.
okay,
Eight colours, highlight colours, highlight designs.
excellent ఉన్నాయండి colours.
Only thirteen hundred free shipping అండి. తొందరగా అయిపోతాయండి వెరైటీస్,
అవునండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము.
పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుందండి, త్వరగా అయిపోతాయి ఇవన్నీ.
గంజాలో అండి కొత్త వెరైటీ అండి, latest variety, two D design ఇది. బార్డర్లో మనకి ఈ విధంగా వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. బార్డర్లో మీనా వర్క్ ఇచ్చినారు.
So kora organza latest variety, చిన్న ఏజ్ వాళ్ళకి కానీ ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి చాలా బాగుంటాయి. ఇది చూడండి తీగల డిజైన్, పట్టు చీర డిజైన్స్ అండి ఇవన్నీ. లేటెస్ట్ పట్టు చీరలు ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా వస్తుంది.
ఓకే అండి.
సో మధ్యలో డిజైన్ చూడండి ఏ విధంగా ఉందో.
ఓకే.
మనకి ఒకసారి ఈ తీగలు, తీగల్లో మళ్ళీ చిన్నగా చెక్స్ డిజైన్ ఇచ్చినారు.
అవునండి.
మళ్ళీ తర్వాత ఒక బుట్టీస్ డిజైన్ ఇచ్చినారండి. సో ఆ విధంగా కంటిన్యూషన్ ఉంది. పైన బార్డర్ ఈ విధంగా వచ్చింది సింపుల్గా.
ఫ్లవర్ బుట్టి. ఓకే.
కింద బార్డర్ వచ్చేసి మీనా వర్క్ ఇచ్చినారు.
అవునండి.
మీనా వర్క్ మళ్ళీ బార్డర్ గ్యాప్ బార్డర్ ఇచ్చినారండి. Latest variety.
Okay.
పళ్ళు చూడండి ఈ విధంగా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. Only two thousand two hundred అండి.
okay అండి.
లేటెస్ట్ వెరైటీ, చాలా రీజనబుల్ ప్రైస్.
ఎన్ని కలర్స్ ఉంటాయండి?
త్రీ కలర్స్ మాత్రమే ఉందండి, లిమిటెడ్ కలర్స్.
చాలా తక్కువ కలర్స్ ఉన్నాయండి.
ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే.
అన్నీ మంచి మంచి కలర్సే ఉన్నాయి.
మంచి కలర్స్, మంచి డార్క్ గ్రీను, మంచి బ్లూ, మంచి రెడ్ కలర్ అండి. Thick red, thick blue, షోరూమ్ క్వాలిటీ అండి.
quality పరంగా అయితే మంచి quality అండి, షోరూమ్ క్వాలిటీ.
చాలా చాలా బాగుంటుంది. లేటెస్ట్ వెరైటీస్ అండి ఇవన్నీ. ఆ విధంగా green, only two thousand two hundred అండి.
Okay. మీరు ఇక్కడికి వచ్చి పట్టి చూస్తే తెలుస్తుందండి క్వాలిటీ ఎంత బాగుందో.
చాలా హైలైట్గా ఉంటుందండి క్వాలిటీ. సో ఇది ఒక కలరు, త్రీ కలర్స్ మాత్రమే అండి, లిమిటెడ్ కలర్స్.
ఓకే అండి.
Two thousand two hundred అండి, ఫ్రీ షిప్పింగ్. పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ చూడండి పట్టు చీర డిజైన్ లాగా వచ్చింది. పళ్ళు కూడా పట్టు చీర డిజైన్ లాగా వచ్చింది.
అవునండి.
మధ్యలో డిజైన్ హైలైట్ డిజైన్ అండి. మెయిన్గా ఈ శారీస్కి మధ్యలో design two two different designs వచ్చినాయి. తీగలు వచ్చి చెక్స్ వచ్చిండేది, మళ్ళీ బూటీస్, ఫ్లవర్ బూటీస్.
అవునండి. తీగలు, ఫ్లవర్స్, ఫ్లవర్ బుట్టి.
ఇదంతా తీగల డిజైన్స్ అండి. పైన బార్డర్ చిన్నగా వస్తుంది, కింద బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చేసి బూటీస్ వచ్చినాయండి.
ఓకే అండి.
ఓకే అండి.
ఇవే కాకుండా ఇంకే శారీస్ ఉంటాయండి?
ఇంకా మన దగ్గర dress material, blouse pieces, Gadwal cotton, Kanchi cotton, Venkatagiri cotton, ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ చాలా రకాలు ఉంటాయండి.
ఓకే.
ఈ విధంగా కలంకారీ డిజైన్స్, కలంకారీ వెరైటీస్,
ఓకే అండి. ఇంకా సమ్మర్ కాటన్ శారీస్ కూడా ఉంటాయి కదండి?
ఇంకా సమ్మర్ కాటన్ శారీస్ అన్ని రకాలు ఉంటాయండి. డిస్క్రిప్షన్లో కింద ఇచ్చినాము, వెరైటీస్ చాలా ఉంటాయి. లాస్ట్ వీడియోస్ ఒక్కసారి చూడండి.
ఓకే అండి.
ఓకే అండి, విజిట్ చేయండి Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, road number eight, near Lassi corner, Kurnool అండి.
ఓకే అండి. అడ్రస్ అర్థం కాకుండా ఒకసారి ఫోన్ చేసుకుని రావచ్చండి.
ఫోన్ చేసుకొని రావచ్చు, స్క్రీన్ మీదనే ఫోన్ నెంబర్ ఉంటుంది మనది.
అలాగే ఏ శారీ అయినా షిప్పింగ్ చేస్తారండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఈ వీడియోలో చూపించిన శారీస్కి.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓకే అండి, విజిట్ చేయండి ఒకసారి Venkataramana colony, Kurnool Venkataramana colony, road number eight అండి, near Lassi corner, Aishwarya Gadwal Saree House అండి. ఓకే అండి, thank you very much.
ఓకే అండి.
నమస్తే.